Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.
నాయకులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద వారు చేసినటువంటి తీవ్రమైన పదజాలము, తీవ్రమైన హెచ్చరిక, ఉరి తీయాలనే పదం వాడినందున ఈరోజు మేము వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మీ దగ్గరికి వినతి పత్రం ఇస్తున్నాం. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా గవర్నమెంట్ మీద, అధికార పక్షం మీద విమర్శ చేయొచ్చు, కానీ ఉరి తీయాలనే పదాలు తీవ్రమైన పదాలు, అలాంటి పదాలు వాడిన వారి మీద, వారిని ప్రోత్సహించిన వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము కోరుతున్నాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
వీడియో ఉంది కదా, ఆ వీడియో.
అన్న ఒక్కసారి అందరూ ఇటు చూడండి అన్న.
తెలుగుదేశం పార్టీ దాని మిత్రపక్షాలైనటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీ యొక్క పక్షాల వైపు నుంచి మేము నిన్న బోగోలు మండలం YCP నాయకులు మా ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యుల మీద వాళ్ళు మాట్లాడిన తీరు, వారు చేసిన హెచ్చరికలు ఏదైతే ఉన్నాయో వాటి విషయమై ఈరోజు మన ఎస్ఐ గారికి ఇక్కడ ఫిర్యాదు చేయుటకు మేము వచ్చాము. ప్రధానంగా ఈ రాష్ట్రంలో గత 10 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ప్రధానమైన విషయం వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డు కల్తీ విషయంలో చర్చ రాష్ట్రం, దేశం, అంతర్జాతీయ స్థాయిలో జరుగుతుంటే వారు నిన్న ఆ విషయాన్ని కప్పిపుచ్చుకునేదానికి వారి యొక్క ప్రెస్ మీట్లో మాట్లాడుతూ పూర్తిగా సబ్జెక్ట్ని డైవర్ట్ చేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉరి తీయాలనే పదాన్ని వారు వాడుతూ తీవ్రమైన పదజాలంతో ఉప ముఖ్యమంత్రి గారిని వాడుతూ మాట్లాడిన తీరు పూర్తిగా మేము ఖండిస్తున్నాము. రాజకీయ వ్యవహారాల్లో ఇలాంటి హెచ్చరికలు, ఇలాంటి తీవ్రమైన పదజాలం వాడటం ఎవరు వాడినా వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, గతంలో ఉన్న ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించిన వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అవినీతిలో భాగం పాలు పంచుకుంటూ వారికి ఆ దాహం తీరక, ఈ రాష్ట్రాన్ని దోచుకున్న చాలక, కనీసం లడ్డులో కూడా, పవిత్రమైన లడ్డులో కూడా అవినీతి చేసేదానికి పాల్పడితే మేము ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క హైందవులు, హిందువులు మొత్తం కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉంటే దాన్ని తట్టుకోలేక వారు ఈ అడ్డదారులు బెదిరింపు సెక్షన్కి వచ్చారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు వినతి పత్రం ఇచ్చి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.